దీక్ష రెండవ రోజు కొనసాగుతూ ఉంది. నిన్న జరిగినటువంటి ఈ రిలే నిరాహార దీక్షకు జిల్లా స్థాయిలో ఉన్నటువంటి మేధావులు, జిల్లా అధ్యక్షులంతా కూడా హాజరు కావడం జరిగింది. వాళ్ళు పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి ఈ యొక్క విజయోత్సవం విజయోత్సవం జరగడానికి కోసం వాళ్ళు ఎంతగానో కృషి చేశారు. అదేవిధంగా ఈ యొక్క ఉద్యమ స్ఫూర్తితోటి ఈ ధర్పల్లి మండలంలో ఉన్నటువంటి బీసీ యువకులంతా కూడా ఏకమై ఈరోజు ఈ యొక్క రెండవ రోజు రిలా రిలే నిరాహార దీక్షలో కూర్చోవడం జరుగుతుంది. అయితే ఈ బీసీ ఫార్టీ టూ రిజర్వేషన్ ఎందుకోసం మనకు అవసరమైనటువంటి విషయం మనము ఒక్కసారి గమనించుకుంటా ఉంటే, కేవలము మనకు పార్టీ పరంగా ఇచ్చినటువంటి స్థానిక ఎలక్షన్లలో మాత్రమే ఇచ్చినటువంటి ఏదైతే ఉందో ఈ పార్టీ టూ రిజర్వేషన్ అనేటువంటిది మనకు ఈ యొక్క విద్య కానీ ఉద్యోగ అవకాశాలను కూడా విద్యార్థుల భవిష్యత్తు కోసం ఎంతో అవసరమైనటువంటి విషయాన్ని ప్రతి ఒక్క బీసీ సోదరులంతా కూడా గమనించాలి. ఈరోజు కుటుంబ సమేతంగా ఈ యొక్క ఏవైతే కులాలు ఉన్నాయో ఈ బీసీ కుల వర్గాలన్నీ కూడా మనకు మనమే ఈ బీసీలంతా కూడా ఏకమై మనకు మనమే ఓటు వేసుకుంటే కనుక రాజ్యాధికారాన్ని సాధించుకోవాల్సినటువంటి విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గమనించిన గమనించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మనము కేవలం పార్టీ పరంగా ఇచ్చినటువంటి స్థానిక ఎలక్షన్లలో ఈ యొక్క పార్టీ టు రిజర్వేషన్ అనేటువంటి కాకుండా రాజ్యాధికారం సాధించేంత వరకు నిరంతరంగా ఈ యొక్క బీసీ బిడ్డలంతా కూడా ఏకమై ఈ రోడ్డుపై ఎప్పుడైతే ఎక్కి మనం ధర్నాలు రాస్తారోకోలు నిర్వహిస్తూ ఉంటామో అప్పుడే ఈ యొక్క తెలంగాణ గతంలో జరిగినటువంటి తెలంగాణ ఉద్యమానికి ఎవరైతే మన ఉద్యమకారులంతా కూడా ఏకమై ఒక ఏకతాటిపై రోడ్డుపై ఎక్కి ఈ యొక్క తెలంగాణ ఉద్యమాన్ని మనం సాధించుకున్నాము, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాము. అదేవిధంగా ఈ యొక్క బీసీ పార్టీ రిజర్వేషన్ స్థానికంగా కానీ స్థానిక ఎలక్షన్లలో కానీ అదేవిధంగా ఉద్యోగ ఉద్యోగ మనం రాజ్యాధికారాన్ని సాధించుకో సాధించుకోవడం జరుగుతుంది. కాబట్టి బీసీ బిడ్డలారా, ఇప్పటికైనా ఈ యొక్క బానిస బతుకులంతా కూడా స్వచ్ఛందంగా ఏకమై ఈ యొక్క దీక్షలలో పాల్గొని ఈ ప్రతి ఒక్క దీక్షని విజయవంతం చేయవలసిందిగా నేను బీసీ బిడ్డలందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాను. ఈరోజు మన తెలంగాణ మోతే గ్రామం మనకి ఏ విధంగా అయితే మనకు స్ఫూర్తిదాయకంగా నిలిచిందో అదేవిధంగా ఈరోజు బీసీ రిజర్వేషన్ పార్ట్ టూ రిజర్వేషన్లో మన ధర్పల్లి మండలము స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నటువంటి నిజామాబాద్ జిల్లా సమితి అధ్యక్షులు చెప్పడం జరిగింది. దాన్ని మనమంతా కూడా ఆదర్శంగా తీసుకొని ఎక్కడైతే నిజామాబాద్ జిల్లాలో ఉన్న వారు తరలి వచ్చి మనకు మద్దతు ఇస్తా ఉంటే ఈ యొక్క ధర్పల్లి మండలంలో ఉన్నటువంటి బీసీ బిడ్డలందరం కూడా మనం ఇళ్లలో ఉంటున్నాము, మరి ఎందుకు బయటకు రావడం జర రావలేకపోతున్నటువంటి విషయం పైన నేను ఈరోజు గమనిస్తా ఉన్నాను. మనం ఎక్కడైతే ఈ యొక్క గ్రూపులలో చర్చా వేదికలలో మనము వాట్సాప్లలో కానీ మనకు పుట్టినరోజు సందర్భాల్లో కానీ మనం చెప్తా ఉంటాము. అలాంటి కాకుండా ఇది మన కోసం జరిగినటువంటి ఉద్యమము, మన బిడ్డలు మన భావితరాల కోసం మనం ఈ రోజు ఏకమైన మేము ఇక్కడ కూర్చున్నాము. ఇది ఎవరి కోసమో కాదు, బీసీ ఎవరైతే కులాలు ఉన్నాయో వాళ్ళందరి కోసం జరిగినటువంటి ఉద్యమం. ప్రతి ఒక్కరు కూడా దీన్ని గమనించి ఈ యొక్క ఈ రోజు మనం గత ఇప్పుడు నాలుగు రోజుల్లో నిరాహార దీక్ష మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ యొక్క మొదటి రోజు విజయవంతం కొనసాగింది, ఈ రోజు రెండవ రోజు కూడా కొనసాగుతా ఉంది. అదేవిధంగా రాబోయేటువంటి రెండు రోజులే కాకుండా ఇంకా రాబోయే రోజుల్లో కూడా కొనసాగే విధంగా ప్రతి ఒక్క బీసీ యువత అంతా కూడా ఇళ్లలో కాకుండా బయటకు బయటకు వచ్చి రోడ్డెక్కి నిరసనలు తెలుపవలసిందిగా.
మనం అర్థం చేసుకోవాలి. అందరికీ నమస్కారం.
ఉండాలని సాధించ అనుకున్న లక్ష్యాన్ని సాధించే వరకు నిద్రపోకుండా నిరంతరం శ్రమిస్తూ ఉండాలి. ఇక దీంతోనే కాకుండా.
జరుగుతుంది. కానీ అందరి సహకారం ఉంటేనే మన ఫ్యూచర్ పిల్లల గురించి ఆలోచించి ముందుకు రావాలని కోరుతున్నాను.